హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు అయితే కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మా కిచెన్లో చాలా అంటే చాలా బొద్దింకలు ఉన్నాయి. అవి జస్ట్ ఒక టెన్ మినిట్స్ కనుక ఇంట్లో లేకపోతే ఎన్ని బొద్దింకలు వస్తున్నాయో, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియట్లేదు. అది హిట్ ఏమో నాకు ఇక్కడ ఎక్కడా దొరకలేదు. చాలా సూపర్ మార్కెట్స్లో చూశాను కానీ నాకైతే ఎక్కడా దొరకలేదు. ఇంకా చేసేదేం లేదు, ఈసారికి ఇండియా వెళ్ళినప్పుడు ఈసారి ఇండియా వెళ్ళినప్పుడు ఇంకా అక్కడి నుంచి తెచ్చుకోవడమే. ఫస్ట్ అయితే అందులో ఉన్న కబోర్డ్లో ఉన్న గ్రాసరీస్ డబ్బాలు అవన్నీ అయితే తీసేసాను. తీసేసి ఆ కబోర్డ్ని ఒక వెట్ క్లాత్తో అయితే తుడిచేసాను. తుడిచేసి కొంతసేపు అయితే ఆరనిచ్చేసి ఇంక ఇప్పుడైతే సర్దేసేసుకుంటున్నాను. ఆరిపోయిన తర్వాత ఈ షెల్ఫ్స్లోనేమో నేను ఎప్పుడన్నా రేర్గా వాడేవి, అసలు వాడనివి మాత్రమే ఇక్కడ పైన షెల్ఫ్లో పెట్టుకుంటాను. గ్రాసరీస్ అన్నీ కింద రోలో పెట్టుకుంటాను, నాకు పట్ I mean తీసుకోవడానికి ఈజీగా ఉండేలాగా. ఇంకా వాడనివన్నీ ఆ పైన షెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను చక్రాల గిద్దలు చూశాను కదా, చూపించాను కదా, చక్రాల గిద్దలు ఇంకా గవ్వలు చేసుకునే చెక్క అట్లాంటివి కొన్ని నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ వచ్చేటప్పుడు మా అమ్మమ్మ అవన్నీ పెట్టి ఇచ్చిందనమాట. ఎక్కడ దొరుకుతాయో లేదో, ఎప్పుడన్నా చేసుకోవడానికి ఉంటాయి కదా అనేసి ఇచ్చింది. కాకపోతే ఆ చక్రాల గిద్దలు ఒక జస్ట్ ఒక రెండు సార్లు వాడాను అంతే. అది కింద అచ్చు ఉంటుంది కదా, అది మొత్తం ఊడిపోయి వచ్చింది. సో ఇంకా ఇండియాకి వెళ్ళేప్పుడు తీసుకెళ్దాం కదా అనేసి, అది ఎలాగో పనికిరాదు ఇక్కడ, ఇండియాకి తీసుకువెళ్దాం కదా అనేసి ఇంకా అది పాడేయకుండా అలాగే ఉంచాను. మోస్ట్లీ ఇంక ఇక్కడైతే ఎప్పుడన్నా రేర్గా వాడేవి లేకపోతే అసలు వాడనివి మాత్రమే అక్కడ పైన పెట్టేసుకుంటాను. నేను గ్రాసరీస్ డబ్బాలు అన్నీ రెండు షెల్ఫ్స్లో పెట్టుకుంటాను. ఒక షెల్ఫ్లో అయితే పట్టవు అన్నీ. ఒక షెల్ఫ్లో పెట్టినా కానీ బాగా పిచ్చి పిచ్చిగా ఇరుకిరుగ్గా అయిపోద్ది. అందుకనే ఒకవైపు రెగ్యులర్గా వాడేవి పోపు గింజలు ఇంకా ఉప్పులు కారాలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఒక సైడ్ పెట్టుకుంటాను. ఇంకొక సైడ్ ఏమో ఎప్పుడన్నా వాడుకుంటాం కదా సగ్గు బియ్యాలు ఇంకా పొడులు అట్లాంటివి ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇంకొక సైడ్ ఇట్లా ఇంకొక సైడ్ పెట్టుకుంటాను.
ఇంకా గ్రాసరీ డబ్బాలు అవన్నీ అయితే ఇలా సర్దేసుకున్నాను షెల్ఫ్లో. ఇంకా బయట సైడ్ డోర్స్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసేసుకున్నాను. కాకపోతే అవి ఎంత క్లీన్ చేసినా కానీ అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న మరకలు ఉన్నాయి. దాన్ని అయితే ఎంత క్లీన్ చేసినా కానీ అవి పోవట్లేదు. టూత్ బ్రష్తో కూడా క్లీన్ చేశాను, ఇంకా అయినా కూడా పోవట్లేదు. ఇంకా అందుకని వదిలేసాను. ఇంకా ఈ కబోర్డ్ని కూడా నీట్గా వెట్ క్లాత్తో తుడిచేసి తర్వాత మళ్ళీ డ్రై క్లాత్ పెట్టి క్లీన్ చేసేసాను. ఇటువైపే కాదు, ఇంకా ఇంకొక సైడ్ కూడా ఉంటాయి కబోర్డ్స్, ఇంకా వాటిని కూడా క్లీన్ చేసాను. ఇంకా షెల్ఫ్స్ అవన్నీ బాగా డీప్ క్లీన్ చేసేసాను. ఇంకా డీప్ క్లీన్ చేసేసి ఇంక ఇల్లు కూడా ఊడ్చేసాను. చాలా చెత్త వచ్చేసింది. ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత గిన్నెలు కూడా చాలా ఉన్నాయి, మార్నింగ్ వంట అవి చేసినవి. ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. మా స్టవ్కి ఒక బర్నర్కి ఏమైందో తెలీదు, మసి మాత్రం నల్లగా ఎంత మసి వస్తుందో, అసలు ఆ మసి ఎందుకు వస్తుందో మరి. ఆ బర్నర్ ఏమో తీస్తుంటే రావట్లేదు. ఇంకొక బర్నర్ కూడా అంతకుముందు అలాగే అంటుకునేది మసి, కాకపోతే నేను అది క్లీన్ చేసి పెట్టాను, అది వస్తుంది. ఇంకొక బర్నర్ ఏమో రావట్లేదు. అది కడగకుండా ఉంటేనేమో అలాగే మసి వచ్చేస్తుంది. దానికి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు ఆ బర్నర్ మీద ఏదైనా కుక్ చేయడానికి కూడా అస్సలు నచ్చట్లేదు. ఆ బర్నర్ మీద కుక్ చేసింది ఆ ప్యాను కౌంటర్ టాప్ మీద కానీ లేకపోతే ఎక్కడన్నా ఫ్లోర్ మీద పెట్టినప్పుడు ఆ మసి దానికి అంతా అంటుకుపోతుంది. ఆ ఫ్లోర్కి కానీ కౌంటర్ టాప్కి కానీ చండాలంగా కనిపిస్తుంది. నాకు అందుకే అసలు ఆ బర్నర్ మీద పెట్టి వంట చేయబుద్ధి కావట్లేదు. కాకపోతే మార్నింగ్ తప్పదు కదా, హడావిడి హడావిడిగా ఉంటుంది, ఇంకా చెయ్యాల్సి వస్తుంది.
గిన్నెలు కడిగేయడం అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ కూడా జిడ్డుగా ఉంది అనేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు ఈ స్టవ్ క్లీన్ చేసే ప్రతిసారి అనిపిస్తుంది ఈ స్టవ్ తీసుకొని ఎంత మంచి పని చేశారు అనేసి. ఎందుకంటే స్టీల్ది కదా, ఎలా కావాలంటే అలా రుద్దుకోవచ్చు, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇంకా స్టాండ్స్ కూడా, I mean మనం కుక్ చేసుకునే బర్నర్స్ దగ్గర స్టాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఈజీగా తీసుకుని వాష్ చేసుకోవచ్చు. కానీ గ్లాస్ స్టవ్స్ అవి ఉంటాయి కదా, అవి క్లీన్ చేయడం మాత్రం ఎంత కష్టమో, అవి రావు, దానికే ఉంచేసి అలా రుద్దుకోవాలి. ఇక అందుకని ఈ స్టవ్ క్లీన్ చేస్తున్నప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది. నేను అంతకు ముందు అయితే ఇలా రుద్దేసిన తర్వాత వాటర్తో డైరెక్ట్గా వాటర్ స్టవ్ మీద పోసేసి క్లీన్ చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే అలా క్లీన్ చేయట్లేదు, అలా క్లీన్ చేయకూడదు అనేసి చూశాను నేను ఎక్కడో వీడియోస్లో. ఇంకా అందుకనే చెయ్యి వాటర్లో డిప్ చేసుకొని ఆ తడి చేత్తోనే తుడిచేసి తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను. చెప్పాను కదా ఒక సైడ్ బర్నరు ఎంత తీస్తున్నా రావట్లేదు అనేసి, అది ఇటు సైడ్దే. అది పట్టుకున్నా కానీ చేతికి మస్తు అంటిపోతుంది. అది స్టవ్లో ప్రాబ్లము ఏమో తెలీదు. నేను అడిగాను ఒక నలుగురు ఐదుగురు ఐదుగురు కూడా అడిగాను మా బిల్డింగ్లో, ఒక్కళ్ళు మాత్రం వస్తుందన్నారు, మిగిలిన వాళ్ళు ఎవ్వరూ రావట్లేదు అన్నారు. మనకి కొన్ని కొన్నిసార్లు గ్యాస్ అయిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు కూడా అట్లా మస్సు వస్తుంది. కానీ మాదైతే సిలిండర్ కాదు, మాది డైరెక్ట్గా బాల్కనీలో కనెక్షన్, బాల్కనీ నుంచి కనెక్షన్ ఉంటుంది, అందరికీ అలాగే ఉంటుంది మా బిల్డింగ్లో. ఒకవేళ గ్యాస్ అయిపోయే స్టేజ్లో ఉండి వచ్చే మసి అయితే రెండు బర్నర్స్కి రావాలి కదా, నేనైతే దానివల్ల కాదని అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక సైడ్ బర్నర్కే వస్తుంది. స్టవ్ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను కదా, ఇంకా షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను రోజులో ఎన్నిసార్లు వెజిల్స్ క్లీన్ చేస్తే అన్నిసార్లు షింక్ అయితే ఖచ్చితంగా కడుగుతాను. అది కడగకుండా ఉంటే నాకు అసలు ఏదోలాగా అనిపిస్తుంది, ఇంకా అట్లా అలవాటైపోయింది ఎన్నిసార్లు క్లీన్ చేస్తే అన్నిసార్లు కడగడం అన్నది. ఈ విషయంలో నేనే కాదులేండి, నాకు తెలిసి అందరూ అలాగే ఉండుంటారు. హస్బెండ్ పిల్లలు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మోస్ట్లీ ప్రతి హౌస్ వైఫ్ రొటీన్ ఇలాగే ఉంటుంది ఈ పనులతోనే. ఇంకా షింక్ కూడా క్లీన్ చేసేసిన తర్వాత షింక్ కూడా క్లీన్ చేసేసిన తర్వాత స్టవ్ దగ్గర ఇంకా షింక్ దగ్గర అయితే నీట్గా ఉంది. నాకు మాకైతే స్టవ్కి షింక్కి పెద్ద గ్యాప్ ఉండదు, ఎందుకంటే పక్క పక్కనే ఉంటాయి. అక్కడ కనుక గిన్నెలు ఉంటే నాకు అస్సలు ఫస్ట్ గిన్నెలు కడగాల వంట చేయాలా అంటే నేను గిన్నెలే కడుగుతాను. నాకు అంత చిరాగ్గా ఉంటుంది అక్కడ గిన్నెలు పెట్టుకొని వంట చేయాలి అంటే. ఇంకా షింక్ కడిగేసిన తర్వాత బెడ్షీట్స్ ఇంకా పిల్లో కవర్స్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్ ఆయిల్ రాసుకున్నప్పుడు, మేము ఆయిల్ రాసుకొని పడుకున్నప్పుడు నేను పిల్లో కవర్స్ని ఇట్లా వేడి నీటిలోనే నానబెడతాను. అంటే మరీ హాట్ వాటర్ కాదు, అవి కాటన్వి ఎంతైతే బేర్ చేయగలవో వేడి అంత మాత్రమే పెడతాను, అంత వేడిలో మాత్రమే పెడతాను. అందులో కొంచెం డిటర్జెంట్ వేసేసి అందులో నానబెట్టేసి ఒక గంట సేపు ఇంకా వాటిని అయితే మిషన్లో వేసేస్తాను. ఎందుకంటే ఆయిల్ మరకలు ఉంటాయి కదా పిల్లో కవర్స్కి, అవైతేనే వేడి నీటిలో పెడితేనే ఆయిల్ మరకలు పోతాయి. ఇంకా వాటితో పాటే బాత్ టవల్స్ ఇంకా కండువాలు కూడా వాటితోనే నానబెట్టేస్తాను ఆ వేడి నీటిల్లోనే. ఇంకా నానబెట్టేసి ఇంకా హాసిని మేడం గారు వచ్చే టైం అయిపోయింది, నేను బాత్ చేసేసి కిందకి వెళ్ళి ఇంకా ఆవిడ గారిని తీసుకొచ్చేసి ఇంకా ఒక షూట్ అయితే అవిసె గింజల పొడి ఆ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఎవరైనా చూడలేదు అంటే ఖచ్చితంగా చూడండి, హెల్త్కి చాలా మంచిది ఆ పొడి అయితే. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా.